Hello అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో కోనసీమ స్టైల్లో మేతి చికెన్ కర్రీని సింపుల్గా నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చేసే ఈ methi chicken curry మామూలుగా ఉండదండి. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంటుంది. సో డెఫినెట్గా వీడియో మొత్తం ఎండు వరకు చూసి ఈ మేతి చికెన్ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. దానికంటే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాగాక చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మాడిపోకుండా ఎర్రగా వేయించుకోవాలండి. ఇవి వేగుతున్నప్పుడే రుచికి సరిపోయేంత ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకుందామండి. చికెన్ని వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చికెన్ని కూడా వేసుకున్న తర్వాత మెంతుకూరని ఆకులు మాత్రమే తెంపి వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కట్టల మెంతుకూరని కాడలు లేకుండా ఆకులు మాత్రమే తెంపి వేసుకున్నాను. మెంతుకూరని కూడా వేసుకున్న తర్వాత చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టుకుని చికెన్ని ఉడికించుకుందామండి. మసాలా కోసం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసాలు, ధనియాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, జాజికాయ, మిరియాలు, లవంగాలని రోట్లో వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తినే కారాన్ని బట్టి నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కారం కూడా వేసుకొని ఈ కారం అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే chicken curry టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే గ్రేవీకి సరిపోయేంత ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకుందాము. వాటర్ పోసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకుని మరొక పది నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కర్రీ అనేది దగ్గర పడుతుంది. మనం రోట్లో దంచి పెట్టుకున్న మసాలా కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి మనం దంచి పెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకుందాము. ఈ మసాలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకుంటే మనం వేసుకున్న మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టి chicken curry సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే చివరగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక్క రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే Konaseema special methi chicken curry ready అయిపోయింది. రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే ప్లేట్లో ఉన్న అన్నం మొత్తం లొట్టలేసుకుంటూ చిటికలో ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా, వెరైటీగా, టేస్టీగా మేతి చికెన్ కర్రీని నా స్టైల్లో తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, చూసారు కదా methi chicken curry సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను, డెఫినెట్గా ట్రై చేస్తారనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.